Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic relationship between stress and hormones. ఇక్కడ మనం చూసుకుంటే ఈ హైపోథలామస్ దగ్గర మనకి సిఆర్హెచ్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది ఎప్పుడైతే స్ట్రెస్ లో ఉన్నామో. సిఆర్హెచ్ అంటే ఏంటి? కార్టికోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్ అన్నమాట. ఇది ఏం చేస్తుందంటే హైపోథలామస్ ని పిట్యూటరీ గ్లాండ్ రెండు మన బ్రెయిన్ లోనే ఉంటాయి. సో స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఏదైనా మన కళ్ళు కానీ లేదు అని అంటే మన చెవులు, అంటే డెడ్ లైన్ ఉంది అనేది ఎవరు పర్సీవ్ చేస్తారు? మన చెవులు పర్సీవ్ చేస్తాయి, అంటే సెన్సరీ ఇన్పుట్ ఇస్తాయి బాడీకి. సో దాన్ని బట్టి బ్రెయిన్ వర్కౌట్ అవుతుంది. పులిని చూసాం, వింటామా చూస్తామా? ఒక్కొక్కసారి గ్రౌలింగ్ వినొచ్చు, కళ్ళతో చూడొచ్చు. సో కళ్ళతో చూసినప్పుడు సెన్సరీ ఇన్పుట్ కానీ, చెవులతో విన్న సెన్సరీ ఇన్పుట్ కానీ, సడన్ గా వేడి నీళ్ళు తాకాము చేతితో ఉన్న లేదంటే స్కిన్ ద్వారా సెన్సరీ ఇన్పుట్ కానీ బాడీ తీసుకుంటుంది. సో తీసుకున్న తర్వాత ఈ హైపోథలామస్ అనేది సిఆర్హెచ్ ని రిలీజ్ చేస్తుంది. ఈ సిఆర్హెచ్ వెళ్ళి పిట్యూటరీ గ్లాండ్ ని స్టిమ్యులేట్ చేస్తుంది. పిట్యూటరీ గ్లాండ్ ఏం చేస్తుంది? అడ్రినోకార్టికోట్రోపిక్ హార్మోన్ ACTH ని రిలీజ్ చేస్తుంది. ACTH అనేది కిడ్నీ దగ్గర ఉన్న అడ్రినల్ గ్లాండ్ మీద పనిచేస్తుంది. ఈ అడ్రినల్ గ్లాండ్ దగ్గర రిలీజ్ అయినప్పుడు కార్టిసాల్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో ఇలాగా మన బాడీ సడన్ గా ఇంత క్విక్, ఇంత క్షణంలో ఇదంతా జరిగిపోతుందండి. అంటే పులిని చూసిన ఒక అరగంట తర్వాత పరిగెట్టాం కదా, so it happens in a fraction of second అనమాట. ఇదంతా కూడా ఇది కార్టిసాల్ రిలీజ్ అవుతుంది. ఈ రిలీజ్ అయిన వెంటనే బాడీ ఏం చేస్తుంది? చురుకైపోతుంది, డైజెషన్ పవర్ తగ్గిపోతుంది అనమాట. బాడీలో మజిల్స్ కి, స్కెలిటల్ మజిల్ కి అన్నిటికీ స్ట్రెంత్ పెరుగుతుంది. ఒకేసారి గ్లూకోజ్ లెవెల్ రైజ్ అవుతుంది. పరిగెట్టేటప్పుడు గ్లూకోజ్ కావాలి కదా, హార్ట్ అనేది పంప్ అవుతుంది. హార్ట్ పంప్ అయి బ్రెయిన్ చురుగ్గా ఉండి కళ్ళు కూడా డైలేట్ అయిపోతాయి. అంటే దీంతో పాటు అడ్రినలిన్ కూడా రిలీజ్ అవుతుంది. సో Stress hormones అన్ని రిలీజ్ అయ్యి బాడీ చురుగ్గా అయిపోయి ఎలా దాక్కోవాలి, ఎలాగా లాజికల్ రీజనింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది అక్యూట్ లో ఉన్నప్పుడు. బట్ కంటిన్యూస్ గా స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఏమవుతుంది? బాడీలో గ్లూకోజ్ లెవెల్ రేజ్ లో ఉంటుంది, ప్రీ డయాబెటిక్ స్టేజ్ లోకి వెళ్ళిపోతాము. తర్వాత బాడీ ఏమి స్ట్రెస్ లో ఉన్నప్పుడు నేను చనిపోకుండా ఉండాలంటే ఫ్యాట్ కావాలి నా బాడీకి ఎక్కువ కాలం బతకడానికి, ఫెమైన్ కండిషన్ కింద, ఒక కరువు కండిషన్ కింద బాడీ దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో ఏమవుతుంది? పొట్ట చుట్టూ మనకి ఈ ఫ్యాట్ అనేది అక్యుములేట్ చేసేస్తుంది. మీరు అంతే ఫుడ్ తింటూ ఉంటారు, దానికన్నా తక్కువ కూడా తినొచ్చు డిప్రెషన్ లో ఉన్న వాళ్ళు, బట్ ఊరికే ఫ్యాట్ అయిపోతూ ఉంటారు. ఒంట్లో నీరు శాతం అనేది ఎక్కువైపోతుంది, సోడియం పొటాషియం లెవెల్స్ అనేవి ఎక్కువైపోతాయి, అంటే ఎక్కువ తక్కువ అయిపోతూ ఉంటాయి. ఇమ్యూనిటీ అనేది పడిపోతుంది. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన బాడీని మనమే చంపేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతాం అనమాట. సో ఇవన్నీ కూడా ఈ కార్టిజాల్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, అంటే స్ట్రెస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ బేసిక్ గా. సో ఇది ఫైబ్రాయిడ్స్ ని కానీ పీసీఓఎస్ ని కానీ ఎలా కాజ్ చేస్తుంది, ఎస్పెషల్లీ ఫైబ్రాయిడ్స్ ని ఎలా కాజ్ చేస్తుంది? ఇది డైరెక్ట్ గా ఫైబ్రాయిడ్ ని కాజ్ చేసేస్తుంది అంటే కాదండి. ఈ కార్టిజాల్ అనే హార్మోన్ దీర్ఘకాలంగా బాడీలో ఉండడం వల్ల ఈస్ట్రోజన్ లో ప్రొజెస్ట్రాన్ లో బ్యాలెన్స్ తప్పిపోతుంది. ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లో బ్యాలెన్స్ తప్పిపోవడమే కాకుండా ఈ కార్టిజాల్ ఎక్కువగా ఫ్యాట్ ని స్టోర్ చేస్తుంది కదండి. సో ఈ స్టోర్ అయ్యేలా హెల్ప్ చేస్తున్నప్పుడు ఈ ఈస్ట్రోజన్ అనేది ఫ్యాట్ లో కూడా డెవలప్ అవుతుందండి, మెటబలైజ్ అవుతుంది అండ్ ఫ్యాట్ లో కూడా ప్రొడక్షన్ అనేది అవుతుంది, E1 production అవుతుంది. సో ఈస్ట్రోజన్ ఎక్కువైపోయి ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పడిపోయి ఈ ఈస్ట్రోజన్ ఎక్కువైపోవడం వల్ల ఈస్ట్రోజన్ డామినెన్స్ క్రియేట్ అయ్యి ఫైబ్రాయిడ్ కి దారితీస్తుంది. ఫామ్ అవ్వచ్చు, ఉన్న ఫైబ్రాయిడ్ పెరగచ్చు, ఒక్క ఫైబ్రాయిడ్ 10 ఫైబ్రాయిడ్ల కింద అవ్వచ్చు. సో ఇది డైరెక్ట్ గా ఫైబ్రాయిడ్ ని స్టిమ్యులేట్ చేయదు, కానీ ఇండైరెక్ట్ గా ఇలాంటి సైకిల్ ని స్టిమ్యులేట్ అనేది చేస్తుంది. సో ఫీమేల్ ప్రిడామినెన్స్ ఇది ఫీమేల్స్ లో. మేల్స్ లో ఏమవుతుంది? మేల్స్ లో టెస్టోస్టెరాన్ హార్మోన్ మీద ప్రాబ్లం జరిగి సో ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ, సెమెన్ క్వాలిటీ పడిపోవడం కానీ, ఎజోస్పర్మియా అంటే స్పర్మ్స్ ఉండకపోవడం, లేదంటే ఆలిగోస్పర్మియా స్పర్మ్ కౌంట్ పడిపోవడం, లేదంటే నెక్రోస్పర్మియా స్పర్మ్స్ అనేవి చచ్చిపోయి ఉండడం సిమెన్ లో, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇవంతా కూడా స్ట్రెస్ మేల్ అండ్ ఫీమేల్స్ లో కలిగించే ప్రాబ్లమ్స్ అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదు అని అంటే endometriosis, PCOD, infertility issues, bulky uterus, dysmenorrhoea ఇలాంటి వాటి దేనితోనా సఫర్ అవుతుంటే, లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా కూడా Fidicus homeopathy is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ ఆప్షన్స్ లో రెండు రకాలు ఉన్నాయండి, online consultation and offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ లో ఉంటే మాతో డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దగ్గరలో లేరు, లేకపోతే టైమింగ్ సెట్ అవ్వట్లేదు అని అంటే ఆన్లైన్ లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ ప్రాబ్లమ్ ని తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు, లేదంటే చేయించుకొని షేర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే 3 to 5 and across the globe ఇంకెక్కడైనా ఉంటే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఇది బిజినెస్ డేస్ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దాంతోపాటు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, infertility issues, pregnancy issues, endometriosis, adenomyosis లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ దేంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus homeopathy is the answer అండి. అసలు హోమియోపతినే ఎందుకనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో, ఎలా ఇది పనిచేస్తుందో కూడా డిస్కస్ చేసుకున్నాం. బట్ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus homeopathy stands for highest chance of health. Not only that, ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తున్నాం. ఈ వీడియో చేయడానికి కూడా it's an awareness program and also మనకి ఆల్రెడీ కేసెస్ ఏదైతే స్ట్రెస్ వల్ల వచ్చిన ఫైబ్రాయిడ్స్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన పీసీఓడీస్ కానీ, టీనేజర్స్ లో డెవలప్ అయ్యే ఫీమేల్ ప్రాబ్లమ్స్ ని కానీ మంచి సక్సెస్ రేట్ తో ట్రీట్ చేయడం జరుగుతుందండి. వెరీ హై సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు దేనివల్ల ఇది వచ్చింది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నాయి, లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి హెల్దీ లైఫ్ కావాలి అని అనుకుంటే మాత్రం choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.